పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ వారి ఆధ్వర్యంలో సత్తెనపల్లి ఆర్డీఓ ఆఫీసులో జరిగిన ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు ఉచిత పరికరాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పిల్లలకు పరికరాలు పంపిణీ చేశారు సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ.
చూసాం, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి కోట్లలో ఉన్నటువంటి భూములు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పాతిక లక్షలు ముప్పై లక్షలు పడిపోయినటువంటి పరిస్థితి. అదే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోవడంతోనే ముప్పై లక్షలు ఉన్నటువంటి భూమి కోటిన్నర ఎకరం కోటిన్నర రెండు కోట్ల రూపాయలు అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇది ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఏర్పడితే ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు ప్రజలకి రక్షణ కల్పించాలి, ప్రజలకి గౌరవం కూడా కలగాలి. మరి వైసీపీ ప్రభుత్వంలో మనం చూసాం, ఒక భయం గుప్పెట్లో బతికారు రాష్ట్రం మొత్తం కూడా. అధికారులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా, ఎమ్మెల్యేలు కూడా భయం గుప్పెట్లో బతికారు. మరి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛగా ప్రత్యేకించి భూములకి రక్షణ కల్పిస్తూ మరి రెవెన్యూ సదస్సులు నడుపుకుంటూ మరి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం మరి ముందుకెళ్తున్నటువంటి విషయం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే ఇవాళ ఈ పిల్లలందరికీ కూడా ఈ ట్రైసైకిల్స్ ఇచ్చినందుకు నేను డిపార్ట్మెంట్ వాళ్ళని అభినందిస్తూ ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్క